బీజేపీని ప్రజలంతా మీరు చెప్పినట్టే గమనిస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇద్దరు అదే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు ఏపీ ప్రజలు వీళ్ళు ఈ కూటమిని నమ్మే ఛాన్స్ ఉందా అసలు బీజేపీ చేరికతో?
నమ్మకపోతే ఏం చేస్తారు? అయితే ఇద్దరు ఎన్డీఏ కూటమే, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమి, వీళ్ళు డైరెక్ట్గా ఎన్డీఏ కూటమి.
ఎగ్జాక్ట్లీ.
వీళ్ళు ఇద్దరు ఎన్డీఏ కూటమిలో కొట్టుకుంటున్నారు అంతే, ఇంకో కూటమి లేదు అక్కడ. కాకపోతే వీళ్ళు గెలుస్తారు, వాళ్ళు గెలుస్తారు, ఎవరు గెలిచినా బీజేపీకి బొట్లోనే పడతాయి. కాకపోతే అపోజిషన్ అక్కడ స్ట్రాంగ్ లేదు. అపోజిషన్ స్ట్రాంగ్ అంటే కాంగ్రెస్ కొంచెం వీళ్ళందరూ కలిపి కుళ్ళు కుతంత్రాలతో కొంతమంది ఆ కాంగ్రెస్ పార్టీని చంపేశారు. కాంగ్రెస్ పార్టీని కావాలని చంపారు. కాంగ్రెస్ పార్టీలో పెరిగారు, కాంగ్రెస్ పార్టీలో జీవితం పోసుకున్న కొంతమంది కాంగ్రెస్ పార్టీని చంపితే షర్మిలమ్మ గారు ఏదో ప్రయత్నం చేస్తున్నారు, సిపిఐ సిపిఎం. కానీ ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీ అక్కడ ప్రధాన ప్రతిపక్షం అవుతుంది, నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుంది. ఈసారికి వాళ్ళిద్దరూ మాత్రం కొట్టుకుంటారు. వాళ్ళిద్దరిలో ఎవరు గెలిచినా ఎన్డీఏ ప్రభుత్వమే. మీరు ఎన్డీఏ ప్రభుత్వంలో కాదు, ఇద్దరు ముగ్గురు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నారు. వీళ్ళు డైరెక్ట్గా ఉన్నారు, వాళ్ళు ఇండైరెక్ట్గా ఉన్నారు. ఇది వాస్తవం కదా? ఎప్పుడైనా కాంగ్రెస్ సపోర్ట్ చేశారా వైసీపీ వాళ్ళు? చేయరు కదా. అలా ఎన్డీఏ ప్రభుత్వమే. వీళ్ళు మళ్ళీ వీళ్ళందరూ కలిపి ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నారు, ముగ్గురు ఎన్డీఏలో కొట్టుకుంటున్నారు. నాకెన్ని సీట్లు వస్తాయి, నీకెన్ని సీట్లు వస్తాయి, ఎన్డీఏలో నా గౌరవం ఎంత, నీ గౌరవం ఎంత, నేను 15 సీట్లు గెలిస్తే నా గౌరవం పెరుగుతుంది, నేను 15 సీట్లు గెలిస్తే నా గౌరవం పెరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చంద్రబాబు గారు కొట్టుకుంటున్నారు ఎంపీ సీట్లలో. అంతే తప్ప అక్కడ గవర్నమెంట్ అనేది ఇద్దరిది వచ్చినా ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది.
ఓకే. పార్లమెంట్ ఎలక్షన్ సంగతి పక్కన పెడితే అసెంబ్లీ ఎలక్షన్స్‌లో ఎవరు గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉంది సార్ ఇప్పుడు ఏపీ?
ఒకటండి, మొన్నటి దాకా అయితే బీజేపీతో పొత్తు పెట్టుకోకముందు దాకా కంపల్సరీ 150 సీట్లు ఇద్దరు జనసేన టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి 3 నెలల నుంచి. అయితే ఇప్పుడు నువ్వా నేను అన్నంత పొజిషన్కి వచ్చింది. నువ్వు ఎవరు గెలిచినా 10 సీట్లలో గెలుస్తారు. ఈ 50 రోజుల పర్ఫార్మెన్స్లో మనం ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి పర్ఫార్మెన్స్ బట్టి వాళ్ళ సీట్లు గెలుస్తారా, గవర్నమెంట్ ఫామ్ చేస్తారా లేదో తెలుస్తుంది. ఎందుకంటే అబద్ధాలతో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మేము సిద్ధం అని వెళ్తున్నాడు. అయితే అది మేము సిద్ధం అని వెళ్తున్న అబద్ధాలతో వెళ్తున్న దానికి ఆయన నేను ఒకటి అడుగుతున్నా, సూటి ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారు మీరు వెళ్తున్న మేము సిద్ధం అంటున్నారు, మీరు మాకు ఓటేయండి, 132 సార్లు నేను బటన్ నొక్కాను, 2 సార్లు బటన్ నొక్కమంటున్నారు. మీకు 2 సార్లు బటన్ నొక్కడానికి ప్రజలు సిద్ధంగానే ఉంటారు. ఒకటి, వాళ్ళు ఎందుకు సిద్ధంగా ఉంటారు అంటే మీరు నిజంగా కరెంటు 24 గంటలు కరెంటు ఇచ్చినట్టయితే వాళ్ళు సిద్ధంగానే ఉంటారు ఓటేయటానికి. నిజంగా కరెంటు డబ్బు ఛార్జీలు పెంచకుండా, కరెంటుగా ఎక్కడ ఇబ్బంది రాకుండా, ఇంట్లో కరెంటు ఇబ్బంది రాకుండా పాత రకం రేట్ల్లోనే మీ కరెంటు ఛార్జీలు కడుతూ ఉంటే నిజంగా ఓటేయడానికి సిద్ధంగానే ఉంటారు. వాళ్ళ ఇల్లుల్లో, ఊళ్ళల్లో, ఈదుల్లో రోడ్లు బాగున్నాయంటే వాళ్ళు మీకు ఓటు వేయడానికి సిద్ధంగానే ఉంటారు. అలాగే వాళ్ళ ఇంట్లో పప్పులు బియ్యం అవన్నీ రేట్లు పెరగలేదంటే, కిరసనాలు కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ రేట్లు పెరగలేదంటే మీకు వాళ్ళ ఇంట్లో సిద్ధంగానే ఉంటారు. కర్ణాటకలో రేట్ ఎంత ఉంది, పెట్రోల్ రేట్ ఇక్కడ ఎంత ఉంది, మనం ఎందుకు ఆ కమిషన్ తగ్గించి మనం ఎందుకు చేయలేకపోయాం, ఇలాగే మనం డెవలపింగ్ ఎక్కడుంది, ఏముంది, మా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చారు అంటే మీకు ఆల్రెడీ ఓటేయడానికి సిద్ధంగానే ఉంటాం. మా రైతులకు అందరికీ నీరు ఎండిపోకుండా మోటార్లు లంచాలు, ఏడీలు ఏఈలు వీళ్ళందరూ లంచాలు తీసుకోకుండా మాకు మోటార్లు ఇచ్చారు, మాకు 24 గంటలు రైతులు కరెంట్ వస్తుంది అంటే, 24 గంటలు మాకు మా పంట పండుతున్నాయంటే మీకు ఓటేయడానికి సిద్ధంగానే ఉంటారు. అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపింది 5 సంవత్సరాలు ఎవరో అని జనాలకు తెలుసు అన్నారు. అది జనాలకు తెలియదు, మీకు తెలిసేమో తెలియదు, కానీ అది మీ సొంత చిన్నాన్ననే మీరు ఎవరు చంపారో తెలియని పరిస్థితుల్లో, మీరు చెప్పలేని పరిస్థితుల్లో మీ గవర్నమెంట్ ఉంది కాబట్టి అక్క చెల్లిని, మీతో కష్టపడిన తోడబుట్ట చెల్లిని రోడ్డు మీద పడేశారు కాబట్టి, ఇంకొక చిన్నాన్న కూతురు చెల్లిని రోడ్డు మీద సుప్రీంకోర్టు దాకా ఆమె తిరుగుతుంది కాబట్టి, చెల్లెలకే మీరు బాధ్యత ఇవ్వలేనిది, చెల్లెలకే మీరు సెక్యూరిటీ ఇవ్వలేనప్పుడు, తల్లినే మీరు ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు వాడుకుంటూ, అవకాశం లేనప్పుడు ఆమెను బయటకు పంపించేస్తూ, ఆమె గౌరవ అధ్యక్షురాలు కూడా రాజీనామా చేసింది అంటే మీరు ఎంతో ఎలాగున్నారు ఏంటో అనేది అందరికీ తెలుసు. మీ కుటుంబాన్ని మిమ్మల్ని పట్టించుకోలేనప్పుడు, మీ కుటుంబమే మిమ్మల్ని నమ్మలేనప్పుడు, 5 కోట్ల మంది అక్క చెల్లెమ్మలు కానీ అన్నదమ్ములు కానీ మీరు ఏం సెక్యూరిటీ ఇవ్వగలుగుతారు, ఏం రాజ్యం చేయగలుగుతారు? ఈసారి 5 సంవత్సరాలు మళ్ళా గవర్నమెంట్ వస్తే అరాచక పాలన, రౌడీజం పాలన అవుతుంది మాత్రం మేము చెప్పగలుగుతాం. ఇది ప్రజలు ఓటు వేసేటప్పుడు మే 13, 2024 ఆలోచించి ప్రజలు 2 ఓట్లు బటన్ నొక్కమన్నారు. మీ అన్నీ జరిగి ఉంటే పర్ఫెక్ట్ ఆయనకే ఓటేయండి.